ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో వారాహి ఆషాఢ గుప్త నవరాత్రుల పూజ సమయంలో కలిగే సందేహాల గురించి తెలుసుకుందాము. మనము ఒక పని చేస్తున్నప్పుడు అది కరెక్టా రాంగా అనే సందేహం కలుగుతూ ఉంటుంది. పూజ చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి నియమాలు పాటించాలి అనే సందేహం కలుగుతూ ఉంటుంది. వాటిలో కొన్నిటిని ఈరోజు పరిశీలిద్దాము. మొదటి ప్రశ్న, వారాహి అమ్మవారి పటం పెట్టి పూజ చేయాలా, లేదా విగ్రహం పెట్టవచ్చునా, లేదా యంత్రం పెట్టి పూజ చేయాలా? యంత్రాలు పెట్టి పూజించకూడదండి. యంత్రాలు ఉంటే చాలా ఆచారాలు పాటించాలి. విగ్రహం ఉంటే అంగుళీయకం కన్నా చిన్నగా ఉండాలి. అమ్మవారి పటం పెట్టి పూజ చేయాలి. మరొక ప్రశ్న, పూజా మందిరంలోనే పెట్టాలా లేదా వేరే ప్రదేశంలో అయినా పెట్టవచ్చునా? పూజా మందిరంలో కానీ వేరే ప్రదేశంలో కానీ పీట వేసి దాని మీద బట్ట వేసి పెట్టాలి. కానీ ఎక్కడైతే పెట్టి నవరాత్రులు ప్రారంభిస్తారో తొమ్మిది రోజులు అక్కడే ఉంచి పూజ చేయాలి. ఒకరోజు ఒక చోట, మరొక రోజు వేరే చోట పీఠాన్ని పటాన్ని మార్చకూడదు. మరొక ప్రశ్న, కలశం పెట్టాలా అంటే కలశం మన సాంప్రదాయంలో ఉంటే పెట్టాలి, లేకుంటే లేదు. మన ఇంటి పెద్దవారిని అడిగి నిర్ణయించాలి. మరొక ప్రశ్న, అఖండ దీపం పెట్టవచ్చునా? అఖండ దీపం పెట్టవచ్చును, కానీ దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. కాబట్టి మామూలు దీపాలైనా పెట్టుకోవచ్చును. మరొక ప్రశ్న, వారాహి నవరాత్రి పూజలో ఉపవాసం తప్పనిసరిగా ఉండాలా? నవరాత్రి పూజ అంటేనే ఉపవాసం చెయ్యాలి అన్న నియమం ఉంది. కానీ మన శరీరం సహకరిస్తే చెయ్యాలి, లేకుంటే లేదు. మరొక ప్రశ్న, అమ్మవారి ఆరాధన ఉదయం చేయకూడదా, రాత్రి చెయ్యాలా? అమ్మవారి ఆరాధన సూర్యాస్తమయం అయ్యాక చెయ్యాలి. ఆ సమయంలో అమ్మవారి శక్తి మేల్కొంటుంది. ఒకవేళ మీకు రాత్రి కుదరని పక్షంలో ఉదయం చేసుకోవచ్చును. మరొక ప్రశ్న, బ్రహ్మచర్యం పాటించాలా? బ్రహ్మచర్యము తప్పనిసరిగా పాటించాలి. మరొక ప్రశ్న, కేవలం స్త్రీలు మాత్రమే పూజించాలా, పురుషులు పూజించకూడదా? లింగభేదం లేదండి, స్త్రీ పురుషులు ఇరువురు పూజించవచ్చును. మాంసాహారం తినవచ్చునా? మాంసాహారం తినకూడదు, కేవలం శాకాహారం మాత్రమే పూజించాలి. మరొక ప్రశ్న, మంచాల మీద పరుపుల మీద పడుకోవచ్చునా? లేదండి, కేవలం భూశయనం, నేలపైన చాప మీద పడుకోవాలి. నవరాత్రులలో మధ్యలో ఆడవారికి నెలసరి వస్తే ఇంట్లో మరి ఎవరైనా నాలుగు రోజులు పూజ చేయవచ్చును. ఐదో రోజు నుంచి వాళ్ళు పూజ చేసుకోవచ్చును.
మరొక ప్రశ్న, తొమ్మిది రోజులు ప్రసాదాలు పెట్టాలా? ఎలాంటి ప్రసాదాలు పెట్టాలి? అన్నంతో చేసినవి కానీ నవధాన్యాలతో చేసినవి కానీ పెట్టాలి. పులిహోర కానీ, చక్కెర పొంగలి కానీ, దద్దోజనం కానీ, కట్టు పొంగలి కానీ, పెరగన్నం, ఇలా అన్నంతో చేసిన పదార్థాలు పెట్టాలి. నవధాన్యాలతో గారెలు, శనగలు పెట్టవచ్చును. బెల్లం పానకం మాత్రం రోజు పెట్టాలి. మరొక ప్రశ్న, నవరాత్రి తొమ్మిది రోజులు తలస్నానం చెయ్యాలా? తొమ్మిది రోజులు తలస్నానం చేస్తే మంచిది. కానీ మన ఆరోగ్యరీత్యా కుదరని పక్షంలో అవసరం లేదు. ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు వారాహి నవరాత్రి పూజ చేసుకోవచ్చునా? ఏటి సూతకం ఉన్నవాళ్ళు సంవత్సరం వరకు నోములు, వ్రతాలు, పూజలు, పండుగలు, దేవాలయ దర్శనాలు చేయకూడదు. మీరు నిత్య దీపారాధన మాత్రం చేసుకోవచ్చును. మరొక ప్రశ్న, నవరాత్రి పూజకి మంత్రాలు రావు, స్తోత్రాలు, షోడశ నామాలు రావు, ఏం చేయాలి? పూజకి మంత్రాలు రావాల్సిన అవసరం లేదండి. ఫోన్లో వింటూ అయినా చేయవచ్చును. అది లేదంటే పంచ ఉపచారాలు నిర్వహించినా సరిపోతుంది. అంటే దీపం, ధూపం, నైవేద్యం, మంగళహారతి, నమస్కారం. ఒత్తులు, పువ్వులు ఎలా వాడాలి? అమ్మవారి దీపానికి ఎరుపు ఒత్తులు వాడడం చాలా మంచిది. పువ్వులు కూడా ఎరుపు రంగు వాడాలి. మందార, ఎరుపు గులాబీ లాంటివి వాడాలి. అమ్మవారికి ఏ రకం నూనెను వాడాలి? అమ్మవారికి ఐదు నూనెలను కలిపి వాడితే చాలా మంచిది. మరొక ప్రశ్న, అమ్మవారి ఆఖరి రోజున ఉద్వాసన ఎలా చేయాలి? అమ్మవారికి ఒక చీర, రైక పెట్టాలి. చీర పెట్టలేమనుకుంటే రవిక, పసుపు, కుంకుమ పెట్టి సాగనంపాలి. మరొక ప్రశ్న, అమ్మవారికి పెట్టిన చీరను ఏం చేయాలి? చీర మనమే కట్టుకోవచ్చునండి. లేదా ఇంటికి ఎవరైనా ముత్తైదువ వస్తే వారాహి స్వరూపంగా భావించి వాళ్ళకు పెట్టవచ్చును. నవరాత్రుల్లో తప్పనిసరిగా మౌనవ్రతం పాటించాల. అంటే అబద్ధాలు ఆడకూడదు, ఎవరిని దూషించకూడదు. మౌనవ్రతం కాకుండా మితంగా మాట్లాడాలి. అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండాలి.